కులం కులం అంతా కూడా యాభై ఏడు కులాలు మొత్తం ఇక్కడ సమూహంగా చేస్తున్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ ఇంతకుముందు వారు చెప్పినట్టుగా తొంభై నాలుగు మంది అయితే ఉన్నాయక పోయిందట. దళితుల ముఖ్యమంత్రి పక్కన పెట్టు, కనీసం దళితులకు ఒక మాదిగకు ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలే. ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పిండ్రు, పదిహేడు శాతం ఉన్న దళితులు పదిహేడు శాతం ఉన్న దళితులు మాలలకు ఒకసారి ఇస్తాడట మంత్రి పదవి, మాదిగలకు ఒకసారి ఇస్తాడట. కానీ ఒక శాతం కూడా లేని వాళ్ళు, ఆయన చెప్తుండ్రు రఘునందన్ గారు, ఒక శాతం కూడా లేని వాళ్ళేమో ముఖ్యమంత్రి పదవి, రెవెన్యూ మంత్రి పదవి, ఫైనాన్స్ మంత్రి పదవి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పదవి, నాలుగు మంత్రి పదవులు. ఏవైతే గుండెకాయ లాంటి మంత్రి పదవులు ఉన్నాయో ఆ మంత్రి పదవులన్నీ కూడా ఒక శాతం జనాభా కూడా లేని వాళ్ళ చేతిలో ఉన్నాయి. కానీ పదిహేడు శాతం ఉన్న దళితులకు మాత్రం మీకు రెండు వేయడానికి కూడా ధైర్యం రాలేదు. ఇవాళ దానికి ఎవరంటే నాకు అర్థం కాదు. మరి ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో ఒక నలుగురు, ఇవాళ మాదిగలకు ఒక మంత్రి పదవి, మాలకు ఒక మంత్రి పదవి, యాభై ఏడు కులాలకు ఉన్నటువంటి ఈ ఉపకులాలకు రెండు ఇస్తే ఏం పోయిందో మరి వాళ్ళ కొత్త ఎలా బాగుపడుతుంది. కానీ ఒక శాతం కూడా లేనటువంటి వాళ్ళ కులానికి మాత్రం నాలుగు మంత్రి పదవులు ఇచ్చుకున్నాడు. పదిహేడు శాతంగా ఉన్నటువంటి మనకు మాత్రం ఒక మంత్రి పదవి ఇచ్చి. నేను రాజ్యాంగ సవరణ అక్కర్లేదు. మంత్రుల్ని ఎవరు నియమించుకోవాలి, ఏ కులాలు నియమించుకోవాలని ఇక్కడ ఇక్కడ లేదు. ముఖ్యమంత్రి గారు అనుకుంటే నిజంగానే దళితులకు ముఖ్యమంత్రి చేస్తాను మాట ఇచ్చినా మరి ముఖ్యమంత్రి పదవి చేయకపోయినా కనీసం వాళ్ళ కడుపున మంత్రి పదవి అని చెప్పి ఆలోచన చేసిందా? ఎప్పుడు కూడా ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. దళిత ప్రజలారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి, మోసపోకండి. వాళ్ళు మాట్లాడే తీయటి మాటలకు, మాటల గారడికి మోసపోవద్దని మాత్రమే నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పినట్టుగా ఇప్పటికైనా మంత్రివర్గంలో మాదిగలకు కూడా చోటు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఇవాళ మాల మాత్రమే ఉండదు, ఉపకులాలకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు, రెండు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు. మీకు నిజాయితీ ఉంటే, ఈ వర్గాల ప్రజల బతుకుల్లో వెలుగు నింపే భావన కనుక ఉంటే ఇవాళ పదిహేడు శాతంగా ఉన్నటువంటి దళిత జాతికి నాలుగు మంత్రి పదవులు ఇవ్వాలి. ఆ నాలుగు మంత్రి పదవుల్లో ఉపకులాలకు కూడా మంత్రి పదవి ఇచ్చేటువంటి ఉండాలి. ఇవాళ నీకు ఇవ్వాలనుకుంటే ఇవాళ ఎమ్మెల్సీ లేవు. ఆయన అంటే అప్పుడప్పుడు అరే చిన్న కులాలకు పాపం డబ్బులు ఉండవు, వాళ్ళ సంఖ్య ఉండదు, వాళ్ళు గెలవాలంటే చాలా కష్టమవుతుంది, మనలాంటి వాళ్ళమే వాళ్ళ కొంత దృష్టి పెట్టి వాళ్ళకు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని చెప్పి చెప్తాం. ఇవాళ ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులు ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఇవాళ రాజ్యసభకు నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఇవ్వవు. ఇవాళ రాజ్యాంగం అడ్డం ఉన్నదా? అంబేద్కర్ గారు అడ్డంగా రాసింది ఎవరైనా? ఇవాళ మనసు లేదు వాళ్ళకి, మనసు లేదు వాళ్ళకి.